జై శ్రీ మహాకాల్, ఓం నమ శివాయ్. నమస్తే అందరికీ, నేను మీ Madhukiran. Welcome back to my YouTube channel rider MK. ఈరోజు నేను దర్శించుకుంటున్న 7వ జ్యోతిర్లింగం, అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 7వ జ్యోతిర్లింగం మహాకాళేశ్వర స్వామి, ఉజ్జయిన్ మహాకాళేశ్వర స్వామి. ఈ టెంపుల్ని నేను ప్రశాంతంగా విజిట్ చేసి మీకు వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడైతే నైట్లో ఈ ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ కారిడార్ ఎలా ఉందో చూసిరండి.
ujjain mahakal corridor, దీనిని శివ మహాలోక్ అని కూడా పిలుస్తారు. మహాకాళేశ్వర్ రీడెవలప్మెంట్ చేసినప్పుడు 47 హెక్టార్లు నిర్మించారు. ఇక్కడ భారీగా కనబడుతున్న ఈ ఎంట్రీ గేట్ని నంది గేట్, పినాకి గేట్ అని నామకరణం చేశారు. ఇక్కడ దగ్గరలో ఉన్నది రుద్రసాగర్ సరస్సు, అందంగా పునర్నిర్మించారు. ఇక్కడ ఉన్న వాటర్ ఫౌంటైన్స్కి ఆధారం ఈ సరస్సే. ఈ కారిడార్లో 108 శివ పిల్లర్స్ని అమర్చారు. అన్నీ కూడా శాండ్ స్టోన్తో చాలా చక్కగా తయారు చేశారు. ఇక్కడ శివపురాణాన్ని కళ్ళకు కట్టే విధంగా చూపించడానికి 192 శిల్పాలు మరియు 53 కుడ్య చిత్రాలు నిర్మించారు. ఈ కారిడార్ పొడవు 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. దైవ దర్శనంతో పాటు ఇక్కడ తిరిగితే చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇక్కడ సప్తఋషులు శివస్తంభానికి పూజ చేస్తున్నట్టు ఒక పెద్ద కారిడార్లో డిస్ప్లే పెట్టారు. చాలా నీట్గా అండ్ చాలా ప్రెస్టీజ్గా కట్టారు అంతా కూడా. మహర్షి అత్రి, మహర్షి భరద్వాజ్, మహర్షి విశ్వామిత్ర, మహర్షి గౌతమ్, మహర్షి జమదగ్ని, మహర్షి వశిష్ఠ్, మహర్షి కశ్యప్. త్రివేణి మండపం పక్కనే నాట్య వినాయకమూర్తి. ఇక్కడ సూర్యభగవానుడు, నవగ్రహాలు, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పార్వతీమాత తన సుపుత్రులతో. మీరు ఈ సీన్ చూసి మహాభారతం అనుకుంటున్నారా? కాదు, శివుడు బ్రహ్మ త్రిపురాసురుడిని వధిస్తున్న యుద్ధఘట్టం ఇది. ఇక్కడంతా చాలా బాగా డెవలప్ చేశారు. పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెనకాల ఉజ్జయిన్ మహాకాల్ టెంపుల్ని మీరు చూడొచ్చు. ఒక చిన్న నది కూడా ఉంది. ఈ వెనకలే త్రిపురాసురుని వధిస్తున్న శివుడు, బ్రహ్మ. అందరికీ భస్మార్తిని చూసే భాగ్యం కలగదు కాబట్టి ఈ విధంగా విఆర్లో చూస్తున్నారు. ఒక్కరికి 250 రూపాయలు, 9 నిమిషాలు షో అంట. చాలామంది చూసి ఈ విధంగా మునిగిపోతున్నారు.
శ్రీ ఉజ్జయిన్ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. మేము మార్నింగ్ 5 o'clockకి లేచి రెడీ అయిపోయి టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఈ మందిరం విశేషాలు మీకు కొన్ని చెప్తాను, వింటూ ఉండండి. హిందూ మత ప్రసిద్ధ శైవక్షేత్రం ఇది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ దేవాలయం రుద్రసాగరం సరస్సు సమీపాన ఉంది. ఈ దేవాలయంలో విశేషమైన శివలింగాన్ని స్వయంభూగా భావిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న శివయ్య ఆకారాలన్నీ కూడా స్వామివారికి విశిష్టమైన అలంకరణ ద్వారా చేస్తారు. ఈ క్షేత్రంలో ఇతర చిత్రాలు లింగాల వలె కాకుండా మంత్రశక్తితో ఏర్పడిన శివలింగంగా భావిస్తారు.
మహాకాళేశ్వర గోపురం ఇది. యాక్చువల్గా మనం ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతాము. దక్షిణామూర్తి అంటారు, అంటే దక్షిణం వైపు శివయ్య ఫేస్ చేసి ఉంటారు. కింద అండర్ గ్రౌండ్లో మహాకాళేశ్వరుడు, గ్రౌండ్ ఫ్లోర్లో ఓంకారేశ్వరుడు, పైన నాగచంద్రేశ్వరుడు ఉంటారు. పైన ఉండే నాగచంద్రేశ్వర స్వామి మాత్రం ఓన్లీ నాగపంచమి రోజే ఓపెన్ చేస్తారంట. సో ఇది మహాకాళేశ్వర టెంపుల్ ప్రాంగణం. చుట్టూ కూడా చాలా మందిరాలు ఉన్నాయి. నీలకంఠేశ్వరుడు, గణపతి, లక్ష్మీ నరసింహస్వామి, శ్రీరామచంద్రుడు, ఆ విధంగా ప్రతి దేవుని గుడి కూడా చుట్టూ ప్రాంగణంలో ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంది ప్రాంగణం. చాలా మహాదేవ మందిరాలు ఉన్నాయి. చాలా ప్రశాంతమైన దర్శనం అయింది. మేము 5:45 వచ్చేసాము ఇక్కడికి. అప్పటికే చాలా మంది రష్ ఉన్నారు. 250 రూపాయల టికెట్ తీసుకున్నాము. 250 రూపాయల టికెట్లో ఒక 15 నిమిషాలు దర్శనం అయిపోయింది. దగ్గర నుంచి చూపించారు, కొంచెం దూరం నుంచి దర్శనం అయింది మాకు. టెంపుల్ ప్రాంగణం అంతా.
ఉజ్జయినిలో శివలింగాలు మూడంతస్తులుగా ఉంటాయి. అన్నిటికంటే కింద ఉండేది మహాకాళలింగం, మధ్యలో ఉండేది ఓంకారలింగం, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపమైన లింగం. ఉజ్జయినిలో ఒక చిత్రం ఉంది. సంవత్సరానికి ఒకసారి వర్షాకాలానికి ముందర పర్జన్యానుష్ఠానం అని ఒక అనుష్ఠానం చేస్తారు. ఇది పూర్తి అవగానే ఆకాశంలో నల్లటి మబ్బులు పట్టి వర్షం కురుస్తుంది. ఇప్పటికీ ఉజ్జయినిలో ఈ తంతు కొనసాగుతుంది. ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు వెలిసిన ప్రాంతం కిందనే శంకు యంత్రం అనే చాలా ఆశ్చర్యకరమైన యంత్రం ఉందని పెద్దలు నమ్ముతారు. ఈశ్వరార్చనలో శంఖాన్ని ఊదుతారు. మహాకాళేశ్వర లింగం కింద శంఖయంత్రం ఉంది. అందుకని మహాకాళేశ్వరుడి దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు ఎటువంటి విజయాన్నైనా పొందుతారు. ఈ ప్రాంగణంలో పార్వతి, వినాయకుడు, కార్తికేయుడు, సాక్షి గోపాలుడు, శనీశ్వరుడితో పాటు అనేక శివలింగాలు భక్తులకు దర్శనం ఇస్తాయి. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ శివుణ్ణి ఇక్కడ మహాకాలుడిగా కొలువై ఉండమని ప్రార్థించాడని, ఆ బ్రహ్మ అభీష్టం మేరకు శివుడు ఇక్కడ కొలువై ఈ మందిరానికంతటికీ శోభనిస్తున్నాడనే పురాణ కథలు వినిపిస్తున్నాయి.
ఈ మహాకాళేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అని చెప్పి నమ్ముతారు. ఇక్కడ వివిధ రకాలైన ఆకారాలను కూడా తయారు చేస్తారు. చూస్తే గూస్ బంప్స్ వస్తాయి. ఇక్కడ యూజ్ చేసే వాయిద్యాలు ఏవైతే ఉంటాయో స్వామిని అలంకరిస్తున్నప్పుడు, అభిషేకం చేస్తున్నప్పుడు చాలా మంచిగా వాయిస్తారు. అదంతా చూడడానికి చాలా అదృష్టం కావాలి. మేమైతే మార్నింగ్ 5 o'clock ticket book చేసుకున్నాం. 5 to 7 మధ్యలో వెళ్ళొచ్చు. 250 రూపాయల టికెట్. చాలా ఖాళీగా ఉండే. టైం అయ్యే కొద్దీ జనం కూడా పెరిగిపోతూ వచ్చారు. ప్రశాంతమైన దర్శనం అయింది. చాలా దగ్గర నుంచి చూపించారు, చాలా దూరం నుండి చూడాల్సి వచ్చింది. విగ్రహం కూడా మీకు ఎత్తు ఎక్కువగా ఉంటుంది. అక్కడ బయట నుంచొని మేము అభిషేకం చూసాము. మీకు అభిషేకం చూపిస్తే చూడండి.
ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉజ్జయినిలో ఉన్నటువంటి అంతరాలయంలో రెండు జ్యోతులు వెలుగుతుంటాయి. ఆ రెండు జ్యోతులను అఖండ దీపాలను పిలుస్తారు. ఉజ్జయిని దేవాలయంలో ఒక చిత్రమైన మందిరం ఉంది. దానినే భస్మ మందిరం అని పిలుస్తారు. అక్కడ ఆవు పేడతో విభూతిని తయారు చేస్తారు. భస్మ మందిరంలోకి ఆవుల్ని తీసుకువచ్చి వాటి పేడను ఎంతవరకు కాలిస్తే అది చక్కని విభూతిగా మారుతుందో అటువంటి విభూతిగా మార్చి ఆ విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఉజ్జయినిలో చేసేటువంటి విభూతాభిషేకం రెండు రకాలుగా ఉంటుంది. తెల్లని పలచని బట్టతో మెత్తని విభూతిని పోసేసి మూటగట్టేస్తారు. ఆ మూటను శివలింగం పైన పెట్టుకుంటారు. మరో మూటతో దాన్ని కొడతారు. అలా కొట్టినప్పుడు ఒక శివలింగం ఉన్న చోటే కాదు, మొత్తం అంతరాలయం అంతా భస్మంతో నిండిపోతుంది. అలా నిండిపోతున్నప్పుడు శంఖాలు, బేరీలు, పెద్ద పెద్ద మృదంగాలను కూడా మోగిస్తారు. రెండవ రకం అభిషేకంలో పురుషుల్ని సంప్రదాయక దుస్తులతో తెల్లవారుజామున దేవాలయం లోపలికి పంపిస్తారు. అప్పుడే శ్మశానంలో కాల్చిన శవం తాలూకు భస్మాన్ని అర్చకులు పట్టుకువచ్చి ఇస్తారు. ఆ భస్మ పాత్రను అందరికీ ఇస్తారు. చుట్టూ కూర్చుని ఆ శవభస్మంతో స్వామికి అభిషేకం చేస్తారు. స్వామివారికి ఇక్కడ జరిగే భస్మహారతి కైలాసనాథుని దర్శనమైనంత ఆనందాన్ని ఇస్తుందని భక్తులు చెప్తారు. బ్రహ్మ సైతం ఈ భస్మ పూజ చేశాడని, ఆ కారణంగానే ఈ క్షేత్రాన్ని మహాశ్మశానం అని పిలవడం జరుగుతుందని చెప్పే పురాణ కథలు ఉన్నాయి. ఈ స్వామి దర్శనం అకాల మృత్యు నుంచి రక్షిస్తుంది. 12 సంవత్సరాలకి ఒకసారి ఈ క్షేత్రంలో కుంభమేళా జరుగుతుంది. అత్యంత ఘనంగా జరిగే ఈ కుంభమేళాలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ క్షేత్రాన మరణించిన వారికి పునర్జన్మ ఉండదని ప్రతీతి. ఈ భస్మహారతి రోజు ఉదయం 4 గంటలకు తప్పనిసరిగా ఆచరించి మహాకాళేశ్వరునికి సమర్పిస్తారు. ఈ పూజ 2 గంటల పాటు ఆవు పేడ పిడకలను ఉపయోగించి నిర్వహిస్తారు. ఆరతి సమయంలో మంత్రాలు జపించడం, గంభీరమైన ధ్వనులు చేయడం వల్ల గర్భగుడి శక్తివంతమైన ప్రకంపనలతో మారుమోగిపోతుంది. ఇది మనిషి జీవితకాలంలో మర్చిపోలేని అద్భుతమైన అనుభవం. ఈ భస్మహారతి 10 మంది నాగసాధుల ద్వారా జరుగుతుంది. ఈ భస్మహారతి సమయంలో ఎవరిని గర్భగుడిలో అనుమతించరు. కేవలం పురుషులకు మాత్రమే ఈ భస్మహారతిలో పాల్గొనేందుకు అనుమతిస్తారు. స్త్రీలను ఈ హారతిలో పాల్గొనడం కానీ చూడటం కానీ అనుమతించరు. భస్మహారతి సమయంలో మహాకాళేశ్వరుడు భస్మాధారణతో అందంగా దర్శనమిస్తాడు. ఈ భస్మహారతి దర్శనం ప్రతి హిందూ భక్తునికి చిరకాల కోరిక. మానవ జీవితంలో భస్మహారతి దర్శనం పునర్జన్మ హరణం.
గుడి బయటికి రాగానే ఈ విధంగా ujjain corridor ఉంది చూడండి, మహాదేవ్ కారిడార్. ఇక్కడ అన్నీ కూడా శివయ్య ప్రతిమలు, ఇంకా మన దేవుళ్ళ విగ్రహాలు అన్నీ డెవలప్ చేశారు. 2022లో ఓపెన్ అయింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత. జై గణేష్. జనాలు కూర్చోవడానికి మధ్యలో పడగల కింద శివయ్య, గజాసుర సంహారం అని చెప్పి ఉంది ఇక్కడ. గజాసురుడు పైన నృత్యం చేస్తున్న శివుడు. టైం అవుతున్న కొద్ది రష్ కూడా ఫుల్ అయిపోతుంది. మేము వచ్చిన 1.5 అవర్లో జనాలు చూడండి ఇక్కడ దాకా లైన్ వెళ్ళిపోయింది. పెద్ద క్యూ ఉంది. ఇదంతా కారిడార్. ఇక్కడ వంతెన కన్స్ట్రక్షన్లో ఉంది. టెంపుల్ వెనుక భాగంలో ఒక పెద్ద లేక్ ఉంది. నిన్న రాత్రి మనం వెళ్ళింది అక్కడికే. అంతా కారిడార్ చాలా పెద్దగా కట్టారు. ఇక్కడ మీకు కనబడుతుంది భారత్ మాతా మందిర్, శ్రీ మహాకాళేశ్వర్ భక్తి నివాస్. ఇది రీసెంట్గా కట్టినట్టుంది.
జనాలు కూర్చోడానికి చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడంతా. Number of huge pillars with lighting. కూర్చోడానికి చాలా మంచిగా నిర్మించారు. ఈ మధ్యప్రదేశ్ జనాలు ఎంతవరకు దీన్ని మెయింటైన్ చేస్తారో చూడాలి. మెయింటైన్ చేస్తారని అనుకుంటున్నా, చేయాలి కూడా. ఇప్పటికే ఇక్కడ చాలా దగ్గర నేను పాన్ గుట్కా ఊయడం చూశాను. జై మహాకాల్. చాలా ప్లెజెంట్గా ఉంది. ఈరోజు తుఫాన్ హెచ్చరిక ఉంది, తుఫాన్ వచ్చే ఛాన్స్ ఉందంట. మాకు కుదిరినంత తొందరగా మేము బయలుదేరబోతున్నాం. ఇక్కడ నుంచి మేము వెళ్తున్నాం మళ్ళీ భైరవనాథ్ మందిర్, భైరవ మందిర్. అక్కడ కూడా ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇక్కడ దత్తాత్రేయ స్వామి, పంచముఖి హనుమాన్ టెంపుల్. చాలా దగ్గర మహాకాళేశ్వర్ దర్శనం ఇలా చేసుకోవచ్చు టీవీల ద్వారా. పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉన్నాయి చాలా ప్లేసెస్లో. ఇక్కడంతా విగ్రహాలు, మన చరిత్రని మన పురాణాలని చూపిస్తూ ఈ విధంగా విగ్రహాలు పెట్టారు. సాగర మదనం, ఈ స్టోరీ మీకు తెలిస్తే కింద కమెంట్ రాయండి. శివయ్య పరమభక్తుడు కైలాసాన్ని లేపుతున్న దృశ్యం ఈ విధంగా పెట్టారు. శివయ్య పరమభక్తుడు రావణాసురుడు పార్వతీమాతని పరిణయం చేసుకోవడానికి శివుడు నందీశ్వరుని పైన మేళతాళాల మధ్యలో బరాత్ వెళ్తున్నారు చూడండి. అదిరిపోయే దృశ్యం. ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు మీకు అర్థం కానప్పుడు కింద చదువుకోవచ్చు. చంద్రశేఖర్ మహాదేవ్ అండ్ చరిత్ర అంతా ఇక్కడ ఇచ్చారు. శ్రీ కాలభైరవ స్వామి శునకాన్ని వాహనంగా వాడుకునే మహాభగవానుడు. జై శ్రీ కాలభైరేశ్వర. శివయ్య ఉగ్రరూపం యమదేవుని సంహరిస్తున్నట్టు ఇక్కడ చిత్రించారు. తన భక్తుని దగ్గరికి వచ్చినప్పుడు శివయ్య ఆగ్రహం చెంది యమదేవుణ్ణే సంహరిస్తున్న విగ్రహం. ఒకవైపు అంతా విగ్రహాలు, ఇంకోవైపు చూసినట్లయితే మన హిందువుల హిస్టరీ అంతా ఉంది. పురాణాలంతా ఈ విధంగా గోడల మీద చెక్కి పెట్టారు. నైట్లో మాత్రం వ్యూ చాలా మంచిగా ఉండే. కలర్ఫుల్ లేకపోవడం వల్ల అంత అర్థం కాదు, దగ్గర నుంచి చూస్తే చదువుకుంటూ వెళ్ళొచ్చు. ఇటువైపు అంతా కూడా అంత గోడలంతా ఎంచుకుంటూ వెళ్ళారు. And number of pillars. మీకు నైట్ వీడియో చూపించా కదా సప్త ఋషులు, ఇదిగోండి సప్త ఋషులు మధ్యలో శివయ్య స్తూపం చాలా భారీగా ఉంది చూడండి. నేను ఎంత చిన్నగా కనబడుతున్నాను ఇక్కడ. నాకైతే ఈ మహాకాళేశ్వర టెంపుల్ అండ్ ఈ ప్రిమైసెస్ చాలా మంచిగా అనిపించినాయి. Different positive vibes. అక్కడ మీకు కనబడుతుంది, వెనకాల సైడ్ కనబడుతుంది మహాకాళేశ్వర టెంపుల్, ఇక్కడ భారత్ మాతా టెంపుల్.
ఇక్కడ మహాకాళేశ్వర టెంపుల్తో పాటు బడా గణేష్ టెంపుల్, మహాకాళీ టెంపుల్, ఇంకా కాలభైరవ టెంపుల్ అవన్నీ చాలా ఫేమస్. సాయంత్రం పూట ఇక్కడ సిప్రా నది ఆరతి అవుతుందంట. మేమైతే నిన్న మిస్ అయిపోయాము, మాకు తెలియక. ఆరతి మొదలయ్యాక తెలిసింది ఇక్కడ ఆరతి టైం బాగుంటుందని చెప్పేసి. అదైతే మేము మిస్ అయిపోయాము. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినట్టు చూద్దాము. సో ఇక్కడ మీరు మహాకాళేశ్వర టెంపుల్కి వస్తే మాత్రం ఇవన్నీ కూడా ప్రశాంతంగా టైం స్పెండ్ చేసి దర్శించుకోండి. చాలా ప్రశాంతమైన అండ్ చాలా పవిత్రమైన ప్లేస్ ఈ ujjain mahakal టెంపుల్. నేను దర్శించుకున్న 7వ జ్యోతిర్లింగం చాలా ఆనందంగా ఉంది. ఇంకొక 5 జ్యోతిర్లింగాలు తొందరలోనే దర్శించుకుందాము. ఇప్పుడైతే కాలభైరవ టెంపుల్కి వెళ్ళొద్దాం. ఈ మందిరం శ్రీ కాలభైరవ మందిరం. ఇక్కడ మద్యం దేవునికి నైవేద్యంగా ఎక్కిస్తారనమాట. ఇది government wine shop, composite wine shop. ఒకప్పుడు 5 రకాల నైవేద్యాలు ఇక్కడ ఎక్కేవి, అందరూ ఎక్స్పెక్ట్ చేయరనమాట. అవన్నీ ఇప్పుడు వస్తు రూపంలో ఎక్కిస్తారు. ఓన్లీ మద్యాన్ని మాత్రం ఇప్పటికి కూడా భక్తులు తీసుకొని వెళ్తారు, అక్కడ దేవునికి ఎక్కిస్తారు నైవేద్యం లాగా. సో లోపలికి వెళ్దాం. కాలభైరవ మందిరం ujjain mahakal టెంపుల్ దగ్గర నుంచి 7 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ ఆటోలో వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరబోతున్నాం. వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఈరోజు తుఫాన్ హెచ్చరిక ఎక్కువగా ఉంది. వర్షం మొదలైంది, మొత్తం తడిసిపోయాం కూడా మేము. దారిలో గొడుగులు అనుకుని బయలుదేరినాం. మీకు ఈ మహాకాళేశ్వర టెంపుల్ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్లో చెప్పండి. మ్యాక్సిమం ఇక్కడ మొబైల్ కెమెరా అలో చేయరు. నాకు కుదిరినంత నేను రికార్డ్ చేశాను మీకు చూపించడానికి, ఇంకా నా మెమరీస్లో అలా నేను పెట్టుకోవడానికి. చాలా ప్రశాంతమైన దర్శనమైంది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది. అంటే నార్మల్గా ఈ జ్యోతిర్లింగాల దగ్గర రష్ ఎక్కువ ఉంటుంది, స్థలం కూడా ఎక్కువగా ఉండదు. ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఫ్యామిలీతో వచ్చి ఎక్స్ప్లోర్ చేయడానికి, ఈ విధమైన మన పాత హిస్టరీని మనము గుర్తు చేసుకోవడానికి చాలా ప్రశాంతంగా ఉంది. నేనైతే చాలా మంచి టైం స్పెండ్ చేశా. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. జై మహాకాళేశ్వర్, జై కాలభైరేశ్వర్, ఓం నమః శివాయ్, జై హింద్.
हाँ, बहुत कम था। ये इधर कौन सा डैम है क्या? कुछ ओपन कर त्रिपुरा।
షిప్రా.
त्रिपुरा।
నర్మదా నది ఇంత నిండుగా ఎప్పుడు చూసుండరు, చాలా వాటర్ ఉన్నాయి. అక్కడ ఘాట్ ఉంది చూడండి, ఆ ఘాట్ దగ్గర టెంపుల్ కూడా మునిగిపోయినాయి.
ఈ మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ యాత్రలో మేము దర్శించుకున్నవి గ్రిష్ణేశ్వర్, ఓంకారేశ్వర్, ఆ తర్వాత ujjain mahakal, దాంతోపాటు ఎల్లోరా అండ్ అజంతా కేవ్స్. లాస్ట్లో అమ్మవారు కొలువై ఉన్న తుల్జా భవానీ టెంపుల్ని దర్శించుకొని మేము ఈ యాత్రని ముగించాము. ఇదంతా కలిపి 5 రోజుల్లో కంప్లీట్ అయింది.